జై శ్రీ ganesha. మనం mahabharatam చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఉద్యోగ పర్వం నాలుగో ఆశ్వాసంలో ఉన్నాము. పాండవులు కౌరవులు యుద్ధానికి సై అంటే సై అంటున్నారు. ఇద్దరు కూడా కురుక్షేత్రానికి చేరుకున్నారు. కురుక్షేత్రంలో ఓవైపు పాండవులు ఉన్నారు, ఓవైపు కౌరవులు ఉన్నారు. మరి ఈ వార్త మనకి ద్వారకలో బలరాముడికి తెలిసింది అని చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో ఈ వార్త తెలిసిన తర్వాత బలరాముడు ఏం చేశాడు, అక్కడికి వచ్చి కురుక్షేత్రానికి వచ్చి ఎవరితో ఏం మాట్లాడాడు, ఆయన ఎందుకు తీర్థయాత్రలకు వెళ్లాల్సి వచ్చిందో ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో బలరాముడు ఈ వార్త తెలియగానే కురుక్షేత్రానికి వస్తాడు. వస్తూ వస్తూనే పాండవుల శిబిరం వైపు వెళ్తాడు. పాండవులు ఒకసారి శిబిరం వైపు వెళ్ళగానే ధర్మరాజు ఎంతో ఆదరంగా ఆహ్వాన ఆహ్వానిస్తాడు. ఆయన కాళ్ళు కడుగుతాడు. ఆయనకి చేయాల్సినటువంటి మర్యాదలన్నీ కూడా చేసి లోపలికి తీసుకెళ్తాడు. ఇక అక్కడ పాండవులు అదేవిధంగా కృష్ణుడు అందరు కూడా కూర్చొని ఉంటారు. కృష్ణుడితో ఇలా అంటాడు, నేను మొదటి నుంచి నీకు చెప్తూనే ఉన్నాను krishna, వీళ్ళ మధ్యలో వచ్చేటువంటి వాటి వల్ల ఇది చిలికి చిలికి గాలివాన అవుతుందని, ఇంత మహాయుద్ధానికి దారి తీస్తుందని ముందే నయానో భయానో బెదిరించి వాళ్ళని దారిలో పెట్టు అని నీకు మొదటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను. నువ్వు అసలు నా మాటనే పట్టించుకోలేదు. ఇప్పుడు నా ఇంత మహాయుద్ధానికి తెరలేపారేంటి అని చెప్పేసి ధర్మరాజుతో ఇలా అంటాడు. ధర్మరాజా, నువ్వు చేయాల్సిన పనేనా ఇది? mahabharata యుద్ధం అంటే ఏమన్నా చిన్నదనుకుంటున్నావా? దీనివల్ల కేవలం నీ బంధుమిత్రులే పోతారనుకుంటున్నావా? ఎంత ప్రజా క్షయం జరుగుతుందో నువ్వు ఆలోచించావా? ఎందుకు ఇంతటి యుద్ధానికి తల ముందుకు రావాల్సి వచ్చింది అంటే మళ్ళీ అంతా చెప్తాడు ధర్మరాజు, నేను ప్రయత్నించాను కానీ నా ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి, తప్పలేదు, నాకు అసలు ఇష్టం లేదు యుద్ధం చేయడం, కానీ తప్పనిసరి పరిస్థితిలో వచ్చింది అంటే అనగానే మళ్ళీ వెంటనే కృష్ణుని వైపు తిరిగి, krishna ఇదంతా నువ్వు చేసిందే, నిన్ను సంధికి పంపించినప్పుడు, నిన్ను రాయబారిగా పంపించినప్పుడు వాళ్ళను బెదిరించో భయపెట్టో నువ్వు దారికి తీసుకురాలేవా? నువ్వు చెప్తే వినలేకపోయాడా దుర్యోధనుడు? ఎందుకు ఇంత తీసుకొచ్చావు? యుద్ధం అయ్యే వరకు ఎందుకు తీసుకొచ్చావు? నాకు తెలుసు నీకు పాండవులు అంటే ఎంత ఇష్టం అని చెప్పేసి ఒక్కసారి అర్జునుడి కొరకొరగా చూస్తూ, ఈ అర్జునుడు ఏం మందు పెట్టాడో తెలియదు కానీ ఎప్పుడు చూసినా అర్జున జపం చేస్తూ ఉంటాడు, పాండవులకు మంచి కావాలి అని చెప్పి చేస్తుంటాడు. నువ్వు పాండవుల పక్షాన ఉన్నావు, పాండవులకు విజయం లభిస్తుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి కౌరవుల సంగతి ఏమవుతుంది అనుకున్నావు krishna? ఆ మాత్రం ఆలోచించలేకపోయావా? అటువైపు ఉన్నదేమన్నా పరాయి వాళ్ళు అనుకున్నావా? మన బంధువర్గమే కదా, అంతమంది చచ్చిపోతారనేటువంటి ఆలోచన రావట్లేదా? ఎందుకు దీన్ని ఇంతకు నెట్టుకున్నావని చెప్పేసి కృష్ణుని చెడామడా అంటుంటాడు. దానికి కృష్ణుడు ఒకటే అంటాడు, నేను దుర్యోధనుడికి అన్ని రకాలుగా నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను, దుర్యోధనుడు వినలేదు. చెడ్డవాళ్ళని చెడి చెడ్డవాడిని ఏం చేసి కూడా అంటే మూర్ఖుని ఏం చేసి కూడా మార్చలేము, చేయాల్సినటువంటి ప్రయత్నాలు అన్నీ అయిపోయాయి, తప్పకనే మేము ఆ యుద్ధానికి రావాల్సి వచ్చింది అని చెప్పేసి అప్పటికే విపరీతమైనటువంటి కోపంతో ఉంటాడు. ఉండి మళ్ళీ ఒకసారి పాండవుల వైపు చూస్తాడు, మళ్ళీ కృష్ణుని వైపు చూస్తాడు. నేను ఎంత చెప్పినా నువ్వైతే వినలేదు, ఇంకా నేనైతే ఏమీ చేయలేను. ఈ మహాయుద్ధాన్ని చూసి నా వాళ్ళే కన్నా కళ్ళ ముందు చచ్చిపోతుంటే ఆ విషయాలు తెలుసుకుని తట్టుకునే అంత గుండె అయితే నాకు లేదు. నేను సరస్వతీ నదీ తీరానికి వెళ్ళిపోతాను, అక్కడి నుంచి నేను తీర్థయాత్రలు చేసుకుంటాను, ఇంకా మీ చావు మీరు చావండి, ఎంత చెప్పినా కూడా వినలేదు అంటాడు. అండ్ ఇక్కడ బలరాముడు ఇటు పాండవుల వైపు ఇటు కౌరవుల వైపు ఉండకపోవడానికి ప్రధాన కారణం తెలుసు కదా. అప్పుడు దుర్యోధనుడు తనకు మద్దతు ఇవ్వమని చెప్పేసి కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు బలరాముడి దగ్గరికి కూడా వెళ్తాడు. అప్పుడు బలరాముడు ఒకే మాట అంటాడు, నేను ఏం చేయను, నాకు నువ్వంటే పంచప్రాణాలు, నువ్వంటే చాలా ఇష్టము, నాకు నీ వైపు ఉండాలని ఉంది, కానీ మా కృష్ణుని సంగతి తెలిసిందే కదా, ఆ అర్జునుడు అంటే ప్రాణం పెడతాడు, అర్జున్ని వదిలేసి కృష్ణుడు రాడు, కృష్ణుడికి వ్యతిరేకంగా నేనేమి చేయలేను, కృష్ణుడు అటువైపు ఉన్నప్పుడు నేను నీ వైపు ఉండలేను, అలా అని నిన్ను కాదని నేను వాళ్ళ వైపు వెళ్ళలేను, నేను అసలు తటస్థంగా ఉంటాను అని చెప్పేసి ముందు దుర్యోధనుడికి మాటిస్తాడు కదా. ఆ మాట ఇచ్చిన ప్రకారమే తటస్థంగా ఉంటాడు. మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఒక్కసారి భీముడి వైపు చూసి ఇలా అంటాడు, భీమా, నీకు దుర్యోధనుడికి ఈ చేతులతో కదా మీకు యుద్ధ విద్యలు నేర్పించాను నేను, మీరు మహావీరులుగా మారి మా అందరికీ మంచి పేరు తెస్తారనుకుంటే మీరు కొట్టుక చేస్తున్నారు, అన్నదమ్ములు కొట్టుక చేస్తే రేపు చరిత్ర మిమ్మల్ని ఏమని గుర్తుపెట్టుకుంటుంది. ఎన్నో రకాలుగా నేను కృష్ణుడికి నచ్చ చెప్పాను, మీకు నచ్చ చెప్పాను, అటు దుర్యోధనుడికి నచ్చ చెప్పాను, కానీ ఏమీ చేయలేము, ఇక ప్రాప్తం మన ప్రాప్తం ఎలా ఉంటే అలా అవుతుంది, యుద్ధం వచ్చేసింది, ఇంకా ఎవరు ఆపేటువంటి పరిస్థితుల్లో లేదు, ఏం జరిగితే అది జరిగిందని చెప్పేసి అనాల్సిన నాలుగు మాటలు కృష్ణుని అనేసి అనాల్సిన నాలుగు, ముఖ్యంగా బలరాముడికి అర్జున్ని మాత్రం కొరకొర చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇదంతా అర్జునుడి వల్లనే వచ్చింది, ఈ అర్జునుడి మీద కృష్ణుడికి ఉన్నటువంటి ప్రేమ వల్లనే, అంటే సుభద్రను తీసుకొచ్చినప్పుడు కానీ తర్వాత కానీ, ఎందుకంటే బలరాముడికి దుర్యోధనుడు అంటే చాలా ఇష్టం. తన తనకున్నటువంటి శిష్యులలో ఎవ ఏ శిష్యుడు అంటే ఎక్కువ ఇష్టం అంటే దుర్యోధనుడికి. దుర్యోధనుడు కూడా బలరాముడు ముందు మామూలు నక్క వినయాలు ప్రదర్శించడు, దుర్యోధన అది బలరాముడు ముందు దుర్యోధనుడు మామూలు నక్క వినయాలు ప్రదర్శించాడు. అసలు బలరాముడు అంటే సాష్టాంగ పడిపోతుంటాడు అనమాట, నా తప్పేమీ లేదు, అసలు నేను ఏమీ చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతుంటాడు బలరాముడు ముందు. సో బలరాముడు ఎంత బోలా మనిషి మనకు తెలుసు కాబట్టి సో బలరాముడు ఇటు ఉన్నాడు అటు ఉన్నాడు, నేను సరస్వతి నది నది తీర్థం వైపు నది తీర్థంకి వెళ్ళిపోతాను, అక్కడి నుంచి ఇంకా నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతాను, ఇంకా వచ్చే వరకు ఏం జరుగుతుంది అది జరుగుతుంది, ఆ భగవంతుడిదే భారం అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మరి బలరాముడు అయితే తటస్థంగా ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు మధ్యలోకి రుక్మిణి అన్న అయినటువంటి రుక్మి ఎందుకు వచ్చాడు, అదేవిధంగా ఆ తర్వాత ఇంకా వీళ్ళ మధ్యలో ఏం జరిగింది, ఏ రకంగా ఈ యుద్ధానికి సంబంధించినటువంటి సన్నాహాలన్నీ జరిగాయి, ఇవన్నీ కూడా మనం వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్దాము. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, mahabharatam ప్లేలిస్ట్ ఉంది చూడండి. Thank you. జై హింద్.